Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తునాథుని అతి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో మీ అందరికీ శుభములు, వందనాలు. ఈరోజు కర్మేలు ప్రార్ధన చేయడానికి సిద్ధపడుతున్నటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, స్వాగతం. సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుని పది నిమిషాలు దేవుని మాటలు విన్న తర్వాత మనం కర్మేలు ప్రార్ధన చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యాకోబు పత్రికలో ఒక మాట చదువుదామండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. దేవుడి పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరితోనూ మాట్లాడునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి భక్తుల యొక్క జీవిత విధానాలు, వారి చరిత్రలు, మోషే కానీ, పౌలు కానీ, అబ్రహాము కానీ ఇత్యాది భక్తులందరినీ గూర్చి వ్రాయబడినప్పుడు, వాటిని మనం చదివినప్పుడు, వ్రాయబడినటువంటి విషయాలు మనం చదువుతున్నప్పుడు మన హృదయాలు చాలా ఉద్రేకానికి, ఉత్సాహానికి గురవుతాయి. తప్పకుండా నేను ఒక ఏలియాలాగా ఉండాలి, నేను ఒక మోషేలాగా ఉండాలి, నేను గతకాలపు భక్తుల్లా ఉండాలనేటువంటి ప్రోత్సాహం మనకు కలుగుతుంది. ఆ సమయంలోనే మనకు కూడా అనిపిస్తుంది, వారేం మామూలు కాదండి. ఏలియా ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాల కాలం పాటు, మూడున్నర సంవత్సరాలు ఆకాశం నుండి వర్షం కురవకుండా దేవుడు ఆపేశాడు. అతడు ప్రార్థన చేసినటువంటి విధానం దేవుడు చూసి దేవుడు అతని మొర ఆలకించాడు. కాబట్టి మోషే కానీ, ఏలియా కానీ ఇత్యాది భక్తులందరూ అసమానులు, సామాన్యులు కాదు అనుకుంటూ మనం చాలా గొప్పగా వారిని గూర్చి ఆలోచిస్తాం. ఆలోచించడం తప్పని నేను అనడం లేదు, అంత గొప్పగానే ఆలోచించాలి. అయితే ఒక విషయం ఏంటంటే, వాళ్ళేమి పరలోకం నుండి దిగి వచ్చినటువంటి దేవదూతలు కాదు.
యేసు ప్రభు వారు దేవుని జనితైక కుమారుడు. ఆయన మానవుడిగా పుట్టినప్పటికీ ఆయన స్పెషల్. ఏంటి ఆయన స్పెషల్ అంటే, ఆయన శరీరంలో పాప మరణముల నియమము అనేది లేనటువంటి వాడు ఆయన. మరి మోషే కానీ, ఏలియా కానీ, అబ్రహాము కానీ, మరి భక్తులందరి సంగతి ఏంటంటారు అంటే, వాళ్ళందరూ అంత గొప్పగా ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవించినప్పటికీ వారందరూ కూడా మనలాంటి స్వభావం కలిగిన మనుషులే. మోషే కాబట్టి దేవుడు అంత గొప్పగా వాడుకున్నాడు, ఏలియా కాబట్టి ఏలియా కాబట్టి అని అనుకుంటున్నాం. కానీ ఏలియా కూడా మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే. మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే అయినప్పటికీ మానవాతీతమైనటువంటి దైవశక్తితో నింపబడిన వాడే దేవుని సంకల్పం కొరకు అంత ఉన్నతంగా నిలవబడ్డాడు. ప్రకృతినే శాసించే స్థితి ఆయనకు వచ్చేసింది. ప్రకృతి అంతా కూడా ఒక్క నోటి మాట అని చెప్పిన ఆ నోటి మాటకు దేవుడు ప్రకృతి చక్రాన్ని ఆపేశాడంతే. ఆకాశం నుంచి వర్షం కాదు, కనీసం మంచు కూడా కురవలేదట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి గొప్ప కార్యాలు ఏం సార్, వర్షం కురవకపోవడం, మంచు కురవకపోవడం, పోవడం, అలా ప్రకృతిని స్ప ఆపేయడం ఏమైనా మంచి పని అంటారా? ఎంతమంది ఆకలితో అలమటించారు, ఎంతమంది బాధపడ్డారు అంటే ప్రకృతి అంతటినీ ఆ విధానాన్ని ఆపేయడం, ప్రజల్ని కరువు కాటకాలతో బాధింపబడేలా చేయడం ఇది గొప్ప కార్యం కాదు. ఇక్కడ ఏలియా ద్వారా దేవుడు జరిగించిన గొప్ప కార్యం ఏంటంటే గొప్ప సంస్కరణ అనేది జరిగింది, గొప్ప ఉజ్జీవం అనేది, గొప్ప రెవల్యూషన్ అనేది వాళ్ళకి కలిగింది. వారికి ఒక ప్రత్యక్షత కలిగింది, అప్పటి వరకు లేని ప్రత్యక్షత వాళ్ళకి కలిగింది. యెహోవా దేవుణ్ణి ఆరాధించాలో బయలుదేవతను ఆరాధించాలో తెలియని మీమాంసలో ఉండిపోయారు వాళ్ళు, సందిగ్ధావస్థలో ఉన్నారు, సరి అయిన త్రోవలో వాళ్ళు లేరు. కనుక సరి అయిన త్రోవలో లేని వారిని సరైన త్రోవలో పెట్టడానికి దేవుడు దిగిరావాలని అంకుటిత దీక్షతో ప్రార్థించాడు.
అతని ప్రార్థన దేవుడు విని దేవుడు తన కార్యాన్ని జరిగించడం కొరకు ప్రకృతిని స్తంభింపజేశాడు. దేవునికి స్తోత్రం. మరి అలా జరిగిందంటే దాని వెనకున్నటువంటి రహస్యం ఏంటి అండి? మరి ఆయన ఏమన్నా ఎక్స్ట్రాడినరీగా పైనుంచి దిగి వచ్చిన వాడంటే కానే కాదని మొదటే చెప్పాను. బైబిల్ చెప్పిన మాట, నేను చెప్పింది ఏం కాదు. ఆయన మన వంటి స్వభావం కలిగిన మనుషుడే. మనలాంటి స్వభావమే ఉంది ఆయనకి. కానీ ఆయన చేసిన ప్రార్థన అంత శక్తివంతమైంది. ఎందుకు అంటే మొదట అతని వ్యక్తిత్వాన్ని, అతని యొక్క ఉద్దేశాన్ని దేవుడు గౌరవించాడు. రెండవది, అతడు చేసిన విధానాన్ని దేవుడు చూశాడు. ఏలియా అంత తీవ్రత కలిగి ఎందుకు ప్రార్థన చేశాడు? అక్కడ అత్యాసక్తితో ప్రార్థన చేయగా అంటే అత్యాసక్తితో చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు మొర వినేస్తాడనా? అత్యాసక్తి ఉంటే సరిపోలేదు. అత్యాసక్తి అనేది ఒకటి సరిపోదు. ఆ అత్యాసక్తి అనేది దేని కొరకు అతడు ఆసక్తి కలిగి ఉన్నాడు అనేది దేవుడు చూస్తాడు. ఇశ్రాయేలు వాళ్ళు అండి దేవుని విషయంలో ఆసక్తి పరులేనట, కానీ వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు అంటాడు అపోస్తులైనటువంటి పౌలు రోమాపత్రికలు. వారు దేవుని యందు ఆసక్తి కలిగిన వారని నేను ఎరుగుదును, కానీ వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. అంటే జ్ఞానం లేని ఆసక్తి అన్నమాట. ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు వింటాడనేదే కాదు, చేసే వ్యక్తి ఏ అంశం కొరకు ప్రార్థన చేస్తున్నాడు, దేని విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాడనేది దేవుడు చూస్తాడు. మన దేవుడు కేవలం ఏదో ఒక విద్యుత్ శక్తి లాంటి వాడో, ఈ లోకంలో ఉండే న్యూట్రల్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో అలాంటి ఒక న్యూట్రల్ ఫోర్స్ కాదు ఆయన. ఆయన ఏ విషయమైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాని పూర్వపరాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటాడు. అది ఆ దేవునికి ఉన్నటువంటి గొప్పతనం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రత్యక్షమవుతున్న దేవుడు ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకునేవాడు కాదు. కొంతమంది పురాణాల్లో ఉంటారనుకోండి, అది వేరే విషయం. పురాణాల్లో ఉండేటువంటి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆలోచిస్తారు, అయ్యో ఇంత ఘోరమైనటువంటి నిర్ణయం తీసేసుకున్నామే, దీనివల్ల ఎంత నష్టం ఏర్పడింది అని. ఆ తర్వాత నాలుక కరుచుకుంటారు. ఆ తర్వాత పరిష్కారం కొరకు పరుగులెత్తినట్టుగా పురాణాల్లో ఉంటుంది. కానీ బైబిల్లో ఉన్న దేవుడు తొందరపాటు నిర్ణయాలు చేయడు. ఆయన ఏ నిర్ణయం చేసినా అది నిత్య నిర్ణయం. దేవునికి స్తోత్రం.
ఆలోచన కలిగిన ఆలోచన పరు కర్త ఆయన, ఆలోచన పరుడు, ఆయనకు అన్నీ తెలుసు. సర్వజ్ఞుడైన దేవుడు ఆయన, అన్నీ ఎరిగినటువంటి వాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఏం చేసినా అన్నీ కూడా సమంజసమైన నిర్ణయాలు కనుక ఏదో వాళ్ళు అడిగేశారు కాబట్టి, ఆసక్తితో అడుగుతున్నారు కాబట్టి నేను ఇచ్చేయాలనుకోడు. ఏ విషయాన్ని అడుగుతున్నారో, ఎందుకు అడుగుతున్నారు, అడుగుతున్న వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, అతని యొక్క ఇంటెన్షన్ అనేది ఏంటనేది దేవుడు చూస్తాడు. ఏలియా అనే వ్యక్తి పైనుండి ఆకాశం నుండి దిగొచ్చినటువంటి దేవదూత కాదు, మనలాంటి మానవ స్వభావం కలిగినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఆయన ఆసక్తితో ప్రార్థన చేసిన అంశం ఏంటంటే, తన స్వలాభం కొరకో తన యొక్క స్వార్థం కొరకో అతడు ప్రార్థించలేదు. దేవుని సమాజం, దేవుని సంఘము అనేది ఆనాటి ఇశ్రాయేలు జాతి దైవికమైన విషయాల పట్ల సందిగ్ధావస్థలో ఉన్నారు వాళ్ళు. దైవికమైన విషయాల పట్ల వారికి ఒక స్పష్టత లేదు. ఏది దేవుడో, దేన్ని ఆరాధించాలో, ఎందుకు ఆరాధించాలో, ఎలా ఆరాధించాలో వారి ధర్మశాస్త్రం వారు గుర్తెరగలేదు. ధర్మశాస్త్రాన్ని విస్మరించారు. ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పిన మాట కానీ, దేవుడు వారికి నేర్పించినటువంటి విధానం కానీ అన్నీ ప్రక్కన పెట్టారు. అన్నీ ప్రక్కన పెట్టి వాళ్ళకున్నటువంటి ఆలోచన మేరకు ఆ చుట్టూ ఉన్నటువంటి అబద్ధ ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు విని సత్యదేవుణ్ణి ఆరాధించడం మర్చిపోయి సందిగ్ధావస్థలోకి వచ్చారు. యెహోవా దేవుణ్ణి ఆరాధించాలా, లేకపోతే బయలుని ఆరాధించాలా? ఎవరిని ఆరాధించాలి? ఎవరిని ఆరాధిస్తే మనం దేవుణ్ణి సంతోషపరిచిన వాళ్ళం అవుతాం? మన ఆరాధన ఎవరికి చెందవలసింది? ఈ విషయం మర్చిపోయారు వీళ్ళు. అంత అయోమయం గందరగోళం ఏర్పడింది వాళ్ళకు. ఈ అయోమయం గందరగోళంలో ఉన్నప్పుడు ఇదిగో యెహోవాయే దేవుడు, ఆయన్నే ఆరాధించండి అని ప్రజలందరికీ సరి అయినటువంటి త్రోవను నేర్పించి, ఏ త్రోవను నడాలో, ఏ త్రోవలో నడిస్తే సరైనటువంటి విధానం కలిగి ఉంటారో వారికి ఒక విధానాన్ని నిరూపించినటువంటి వాడు, ఒక విధానాన్ని, ఒక దారిని చూపించినటువంటి వాడు ఏలియా. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే అని చెప్తుంది బైబిల్. మనలాంటి స్వభావం కలిగిన వాడే కానీ దేవుని కార్యము కొరకు ఆసక్తి కలిగిన వాడై ఉన్నాడు. దేవుని ప్రజలు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారు కావాలని కోరుకున్నాడు. దారి తప్పినటువంటి ఇశ్రాయేలు ప్రజలు సరైన దారిలోకి రావాలని కోరుకున్నాడు. ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్యలో తడబడుతూ ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయన్ని ఆరాధించండి, లేక బయలు దేవుడైతే వాడిని ఆరాధించండి. అంతేగాని కన్ఫ్యూజన్లో ఉండొద్దు మీరు. మీకు క్లారిటీ అవసరం. ఆ క్లారిటీ ప్రజలకు కలగాలని ఆసక్తితో ప్రార్థించాడు. క్లారిటీ ఏదో మీకు రావాలి, మీరు అందరూ ఒకసారి తేల్చుకుందాం రండి అంటే వచ్చేస్తారా? ఎవడి పొలం వాడిది, ఎవడి ఇల్లు, ఎవడి తిండి, ఎవడి స్వార్థం వాడిది. డొక్కెండితే తప్ప వాళ్ళకి చెప్పే మాటలు బోధపడవని వారికి దేవుని యొక్క మార్గం పట్ల ఆసక్తి కలిగించడం కొరకు అవసరమైతే దెబ్బ కొట్టైనా సరే వారిని దారిలో పెట్టాలనేది ఏలియా హృదయంలో ఉన్నటువంటి ఆశ, ఆలోచన. ఏలియా చేసినటువంటి ప్రార్థన ఎలాంటిది అంటే, ఊర్లో పలానా వాళ్ళకి కరువు రావాలి, పలానా వాళ్ళు బాధపడాలని అడగలేదు. అందరూ కర్మేలు పర్వతం దగ్గరికి రావాలంటే అందరి మీదకి ఒత్తిడి రావాలని ప్రార్థించాడు. అంటే ఆ అందరిలో తాను కూడా ఉన్నాడు కదా. ఈ కరువుతో ప్రజలు బాధింపబడితేనే కాదు, అవసరమైతే నేను బాధింపబడతాను. ఆకాశం నుంచి వర్షం కురవలేదు, మంచు రాలేదు. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి తిండి లేక ప్రజలతో పాటు నేను అలమటించవలసి వస్తుంది. నాకు ఆకలి ఉన్నా నేను అలమటించవలసిన అవసరం ఉన్నప్పటికీ ఆకలితో నేను బాధపడతానేమో తప్ప ప్రజలు మాత్రం కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి. ఇది ఏలియా యొక్క ఉద్దేశం. ఏలియా యొక్క హృదయ భారం దేవుడు చూశాడు, స్వార్థం లేని ప్రార్థన. ఏలియా యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది అంటే, కష్టమైతే నేను కూడా ఆ కష్టాన్ని అనుభవిస్తాను, నాకు మాత్రం ఎగ్జామ్షన్ ఉండాలి, అందరూ మాడి మసి అయిపోవాలనేది కాదు. ఇంది అందరితో పాటు నేను పస్తుండవలసి వస్తే ఉంటాను, అందరితో పాటు నేను చావాల్సి వస్తే చస్తాను. కానీ దేవుని సత్యం ఏదో అది నిరూపించి ప్రజలను దారిలో మళ్ళించి సరైన దారిలోకి మళ్ళించిన తర్వాత తర్వాత దేవుని చిత్తం ఏదైతే అది అవుతుంది.
ఇటువంటి తీవ్రత కలిగిన వాడు ఏలియా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఏలియా ప్రార్థన విన్నాడు దేవుడు అంటే మన ప్రార్థన కూడా వింటాడు దేవుడు. ఏలియా ప్రార్థన ఉన్న దేవుడు మన ప్రార్థన ఎందుకు వినడు? వింటాడు. కానీ మనకు ఏలియా లాంటి ఆలోచన విధానం ఉండాలి, ఏలియా లాంటి వ్యక్తిత్వం ఉండాలి, ఏలియా లాంటి హృదయ వైశాల్యం ఉండాలి. నా స్వార్థం, నా కొరకు, నేను, నా ఇల్లు అనుకునే పరిస్థితి లేదు ఆయనకి. దేవుని ఇల్లు బాగుండాలి సార్, దేవుని సంఘము సర్వోత్కృష్టమైనటువంటి స్థితిలో ఉండాలి, అంతే తప్ప భయంకరమైనటువంటి కన్ఫ్యూజన్లో ఉండి, అయోమయం గందరగోళంలో ఉండి, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియలేనటువంటి అజ్ఞాన స్థితిలో దేవుని సంఘం ఉండడానికి వీల్లేదు అని ఏలియా భావించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆనాటి ఇస్రాయేలీలులాగే ఈనాటి దేవుని సంఘం కూడా కన్ఫ్యూజన్లో ఉంది. అప్పుడు ఒకటి రెండు విషయాలు అంతే, బయలుని ఆరాధించాలో, యెహోవా దేవుణ్ణి ఆరాధించాలో, అష్తారోతు దేవతను ఆరాధించాలో అనేది చిన్న కన్ఫ్యూజన్ వాళ్ళకు ఉంది. ఈనాడు క్రైస్తవ సమాజంలో ఎంత కన్ఫ్యూజన్ ఉంది, ఎన్ని రకాల బోధలు ఉన్నాయి, ఎన్ని విషయాల్లో సిద్ధాంత అయోమయం అనేది, రాద్ధాంతం అనేది క్రైస్తవ సంఘంలో ఉందంటే లెక్కలేనన్ని బోధలు, ఒకటి రెండు కాదు, అనేక విషయాల్లో కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఆధునిక ఏలియాల్లాగా మనం ప్రార్థించాలి. ప్రభువా, నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఆనాడు కరువుతో వాళ్ళని ఒత్తిడి చేసావు, ఈనాడు ఏ రకమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తావో తెలియదు, కానీ అందరూ సిద్ధాంత చర్చకు రావాలి, మా బోధన మేము నిరూపించుకోవాలనే మనసు పోయి సత్యమును మేము గ్రహించాలనే మనసు అందరికీ రావాలి. అది పరిశుద్ధాత్మ దేవుడు జరిగించే కార్యం తప్ప వాదోపవాదాల వల్ల ఏమీ చెల్లదు, ఏమీ జరగదు. వాదోపవాదాలు ఇప్పటికి చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ వచ్చాయి. ఆర్గ్యుమెంట్స్ వేస్ట్ అని నేను అనడం లేదు, చర్చా వేదికలు అవసరమే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు దిగొస్తేనే ఈ చర్చా వేదికలకి ఏదైనా ఫలితం అనేది ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు జోక్యం చేసుకుంటేనే ప్రత్యక్షత అనేది కలుగుతుంది. అలా ప్రత్యక్షత ప్రజలకు కలుగునట్లుగా కరువు తెస్తావో ఏం తెస్తావో, మీ చేతిలో ఏ ఆయుధం ఉందో ఏది ఉపయోగిస్తావో అది నీ ఇష్టం తండ్రి. కానీ సార్వత్రిక క్రైస్తవ సంఘం మాత్రం సర్వసత్యంలోనికి రావాలి అని భారంతో ప్రార్థన చేసేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఏలియాలు గుంపే.
కర్మేలు ప్రార్ధన అని ఈనాడు మనం చేసే ఈ ప్రార్థనకు పేరు. ఈ కర్మేలు ప్రార్థన అంశాలు మనం దేవుని దగ్గర ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏలియా లాంటి స్వార్థరహితమైన ప్రార్థన ఉండాలి. ఏలియా లాంటి ఆసక్తి కలిగిన ప్రార్థన ఉండాలి. కయ్యీనును అతని అర్పణను, హేబెలును అతని అర్పణను అని ఉంది కదా బైబిల్లో. కయ్యీనైనా వాడు అర్పణైనా, హేబేలైనా వాడు అర్పణైనా, రెండు చూస్తాడు దేవుడు. నువ్వు చేసే ప్రార్థన నిన్ను, రెండు కూడా చూస్తాడు దేవుడు. నీ నోట్లోంచి ఏ ప్రార్థన వచ్చిందో అది మాత్రం పట్టించుకుని మిగతా వదిలేసేవాడు కాదు. నువ్వు ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నావో, ఏ భారం కలిగి ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయం కొరకే నువ్వు కన్నీరు గారుస్తున్నావో, ఇదంతా దేవుడు గమనిస్తున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏలియా వలె ఆసక్తితో ప్రార్థన చేద్దాం. ఏలియాలాగా కన్నీరు గార్చి దేవుని పాదాలు పట్టుకుందాం. రండి, దేవుని సన్నిధిలో మొరపెడదాం. ఈ సమయంలో నేను ఈ ఫేస్బుక్ లైవ్ నుంచి నిష్క్రమిస్తున్నాను. అయితే జూమ్ మీటింగ్లో మనం మరలా జాయిన్ అవుదాం. చర్చ్ గ్రూప్లో లింక్ పై ఏర్పాటు లింక్ పెడతాం. మరి దూర ప్రాంతాల్లో రాలేడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు, మరి దూరంలో ఉన్న వాళ్ళు ఆ జూమ్ లింక్లో యాడవి కర్మేల అంశాలు చేయండి. కర్మేల ప్రార్థన అయిపోయిన అనంతరం మనం పౌర్ణమి ప్రార్థనలో పాల్పంపులు పొందుదాం. Praise the lord. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ప్రేమగల మా తండ్రి పరిశుద్ధుడా, ఇదేనో ఈ రీతిగా లైవ్లో నాయనా కర్మేలు ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు. ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా ఈ సందేశాన్ని వీక్షించిన వారందరినీ మీరు దర్శించండి. అందరిలో ఏలియా లాంటి మనసు, ఏలియా లాంటి ఆసక్తి దయచేసి భారంతో ప్రార్థన చేసే కృప దయచేయమని, లెక్కలేని దుర్బోధల చేత కొట్టుమిట్లాడుతున్న క్రైస్తవ సమాజాన్ని సరైన త్రోవలోని తీసుకురమ్మని యేసు పుణ్యనామంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.